నా పేరు లక్ష్మీదేవి. నా భర్త చిన్న నాగన్న. నాకు నలుగురు పిల్లలు సార్. మా ఆయనకు పక్షవాతం వచ్చింది. నేను 3 ఏళ్ళు అయ్యా సార్ వచ్చి పక్షవాతం. ఈ సర్టిఫికెట్ వచ్చి ఇప్పటికి సంవత్సరం అవుతుంది సార్, సంవత్సరంన్నర, దాదాపు సంవత్సరంన్నర అవుతుంది. మాకు ఇంతవరకు ఆయన జగన్ ఆదాయం దాంట్లలో ఎప్పుడు ఎవరు మాకెవరు సాయం చేయలేదు. అందరి చుట్టూ తిరిగినాం మేము. తిరిగి తిరిగి మాకు చాలా అయింది. ఎవరు చూడు ఎవరన్నా తెలిసిన వాళ్ళు పెద్దవాళ్ళ కాడికి పోయి మార్పించుకొని చేసుకొని ఇస్తుంది అంటున్నారు. కానీ మేము అంతలాగా తిరిగినాం కానీ మాకెవరు సాయం చేయలేదు. ఇప్పుడు ప్రభుత్వంలో కొంచెం నాకు నలుగురు పిల్లలను సాకాలంటే నాకు కానీ ఇబ్బందిగా అయింది. నా భర్త మాత్రలకు ఇంట్లో జరపడం సంసారం అవి చాలా ఇబ్బందిగా ఉంది సార్ నాకు. నా పిల్లల కోసమన్నా నేను బతకాలని ఆయనను బతికించుకుంటున్నా సార్. కనీసం నాకు ఇంట్లో తినే తిండి కానీ సమంగా లేదు. నాకు ఎట్నో ఒకటి సాయం చేసి మీరు సాయం చేస్తే, ఇప్పుడు చంద్రబాబు వచ్చినాడు, నాకు సాయం చేస్తే నా పిల్లలు మీకు అందరికీ రుణపడి ఉంటాం మేము.
దీనికోసం మీరు
కలెక్టర్ దగ్గరకు వచ్చినాము ఇప్పుడు అన్ని సార్లు అయింది మాకు తిరిగి తిరిగి.
ఏం కావాలో వచ్చారు మీరు?
ఈరోజు కలెక్టర్ అమ్మ మేడం కాడికి వచ్చినాం మేము. అమ్మనన్న మాకు సాయం చేస్తే కొంచెం మేము నా పిల్లల్ని బతికించుకోవాలని వచ్చినాం. పింఛను వస్తే ఆయన మాత్రలు కోసమన్నా ఆయన బతుకుతాడు, మాత్రలు అవి ఇవి మింగుతానన్న. నేనంటే నా పిల్లల్ని అడక తినైనా పోషించుకుంటాను. ఒక అన్నం అయితే పెట్టగలుగుతా, అన్నీ అంటే నేను జరపలేను. ఏదో ఒకటి సాయం చేయండి చంద్రబాబు సాయంలోనే. ఇప్పుడన్నా నాకు కొంచెం ప్రభుత్వం మారింది కాబట్టి ఇప్పుడన్నా నాకు సాయం చేస్తే బాగుంటుంది.
ఊరు పేరు?
పాములపాడు మండలం, బానుకుల గ్రామం. నా పేరు చిన్న నాగన్న. పక్షవాతం సార్.
ఎన్ని
3 ఏళ్ళ నుంచి సార్.
ఇప్పుడు నీకేం కావాలని తిరుగుతున్నావు?
పింఛన్ సార్, పింఛన్ కోసం.
ఏమో అధికారులు ఏమంటున్నారు?
ఇంతకుముందు కూడా తిరిగింది సార్. 3, 4, 3 ఏళ్ళ నుంచి తిరుగుతున్నాడు. నలుగురు పిల్లలు సార్ నాకు. ఇద్దరు ఆడపిల్లలు, ఇద్దరు కొడుకులు సార్. నేను చేసే బతకాలు లేకుండా లేదు సార్. ఆడి మనిషి 200 ఇచ్చే కూలికి వాళ్ళు మాత్రలు ఇచ్చే మాత్రలకే చల్లకున్నాయి సార్ నాకు. ఈ గవర్నమెంట్ ఏదైనా కానీ ఆదుకోరు సార్ నన్ను. సచివాలయం మూడు మాటలు చేసింది సార్ అప్లై వాళ్ళకు. వాళ్ళు మాతో కాదన్నారు సార్. అప్లై తీసుకోమన్నారు. అక్కడ పోయి డిలీట్ చేసుకోపోరన్నాడు. ప్రొసీడ్ ప్రోకాల్ సార్.